Nagpur Sanjay Bhagat. ప్రకృతి ఎప్పుడు తన వడిలో ఎన్నో రహస్యాలను దాచుకుంటుంది. కొన్ని అందంగా ఉంటాయి, మరికొన్ని భయంకరంగా ఉంటాయి, ఇంకొన్ని మన ఊహకు కూడా అందనంత వింతగా ఉంటాయి. అలాంటి ఒక వింత, వైద్య శాస్త్రానికే సవాళ్లు విసిరిన ఒక సంఘటన మన భారతదేశంలోని నాగ్పూర్లో జరిగింది. సాధారణంగా అమ్మ అనే పదం స్త్రీకి మాత్రమే సొంతం. తొమ్మిది నెలలు మోసి ప్రాణాలు పోసే శక్తి ఆ భగవంతుడు స్త్రీకి మాత్రమే ఇచ్చాడు. కానీ ఒకవేళ నేను మీకు ఒక మగాడు గర్భం దాల్చాడు అని చెప్తే మీరు నమ్ముతారా? ఇది ఏదో పురాణాల్లో జరిగిన కథ కాదు, లేదా ఏ సైన్స్ ఫిక్షన్ సినిమా కథ కాదు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన నిజం. మహారాష్ట్రలోని నాగ్పూర్. అక్కడ సంజయ్ అనే ఒక సాధారణ వ్యక్తి ఉండేవాడు. అందరిలాగే పనులు చేసుకునేవాడు, అందరిలాగే బతికేవాడు. కానీ అతనికి ఒక సమస్య ఉంది. అతని కడుపు రోజు రోజుకి పెరిగిపోతోంది. అది ఎంతలా పెరిగిందంటే చూసే వాళ్ళకి అతను నిండు గర్భిణిలా కనిపించేవాడు. సమాజం అతన్ని చూసి నవ్వింది, గర్భిణి మగాడు అని హేళన చేసింది. కానీ సంజయ్ ఆ బాధను మౌనంగా భరించాడు. పేదరికం కారణంగా ఆసుపత్రికి వెళ్ళలేక ఆ వాపును, ఆ బరువును సంవత్సరాల తరబడి మోసాడు. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ నెలలో ఒకరోజు పరిస్థితి విషమించింది. ఊపిరి తీసుకోవడం కూడా కష్టమైపోయింది. బతుకుతాడో లేదో తెలియని స్థితిలో ఆసుపత్రికి వెళితే అక్కడ వైద్యులు కూడా ఆశ్చర్యపోయారు. అతని కడుపులో ఉన్నది మామూలు కణితి అని అందరూ అనుకున్నారు. కానీ ఆపరేషన్ థియేటర్లో లైట్లు వెలిగాయి. వైద్యుడు కత్తి పట్టి అతని పొట్టను కోశాడు. కానీ లోపల కనిపించిన దృశ్యం చూసి డాక్టర్ల గుండెలు ఆగిపోయినంత పనయింది. అది కణితి కాదు, అది క్యాన్సర్ గడ్డ కాదు, అది ఒక మనిషి. అవును, సంజయ్ కడుపులో ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒక మనిషి పెరుగుతున్నాడు. ఒక మగాడి కడుపులో బిడ్డ ఎలా వచ్చింది? ముప్పై ఆరేళ్లుగా అది లోపల ఎలా బతికింది? అసలు ఇది శాపమా, లేక వైద్య శాస్త్రంలోని ఒక అంతు చిక్కని వింతనా? నాగ్పూర్ నుండి ముంబై దాకా అందరినీ ఉలిక్కిపడేలా చేసిన సంజయ్ ప్రెగ్నెన్సీ మిస్టరీ అసలు కథ ఏమిటి? ఆ ఆపరేషన్ గదిలో ఆ రోజు ఏం జరిగింది తెలుసుకుందాం రండి. ఇది కేవలం ఒక వైద్య వింత మాత్రమే కాదు, ఒక మనిషి అనుభవించిన నరకం, సమాజం చేసిన హేళన మరియు చివరికి వెలుగు చూసిన ఒక నమ్మశక్యం కాని నిజం. ప్రెగ్నెంట్ మ్యాన్ నాగ్పూర్ సంజయ్ కథ.
ఈ కథ మొదలైంది పంతొమ్మిది వందల అరవై మూడులో మహారాష్ట్రలోని నాగ్పూర్ ప్రాంతంలో ఒక నిరుపేద కుటుంబంలో సంజయ్ జన్మించాడు. బాల్యం అందరి పిల్లలలాగే సాగిపోయింది. పేదరికం, ఆకలి, చిన్న చిన్న సంతోషాలు అవే సంజయ్ ప్రపంచం. కానీ చిన్నప్పటి నుండే సంజయ్ శరీరంలో ఒక చిన్న తేడాను గమనించేవారు అతని తల్లిదండ్రులు. అతని పొట్ట మిగతా పిల్లల కంటే కాస్త ఎత్తుగా, కొంచెం ఉబ్బినట్లుగా ఉండేది. కానీ పేదరికంలో ఉన్న వారికి అది పెద్ద సమస్యగా కనిపించలేదు. తిండి సరిగ్గా లేక కడుపు ఉబ్బిందేమో అనుకున్నారు, లేదా వంశం పారంపర్యంగా వచ్చిందేమో అని సరిపెట్టుకున్నారు. సంజయ్ పెరిగి పెద్దవాడయ్యాడు. కౌమార దశలోకి వచ్చాడు. పొలం పనులకు వెళ్ళేవాడు, కష్టపడి పనిచేసేవాడు. కానీ వయసుతో పాటు అతని సమస్య కూడా పెరుగుతూ వచ్చింది. ఇరవై ఏళ్ళు వచ్చేసరికి అతని పొట్ట సాధారణం కంటే చాలా ఎక్కువగా ముందుకు రావడం మొదలయ్యింది. అది కేవలం కొవ్వు వల్ల వచ్చిన లావు కాదు, లేదా బాగా తింటే వచ్చిన పొట్ట కాదు. అది ఒక బండరాయిలా గట్టిగా, వికారంగా తయారవ్వడం మొదలైంది. అయినా సరే సంజయ్ దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే అతని దృష్టిలో బ్రతకడం ముఖ్యం, జబ్బును తగ్గించుకోవడం కాదు. చేతిలో చిల్లి గవ్వలేని స్థితిలో డాక్టర్లు దగ్గరికి వెళ్ళడం అతనికి ఒక కల లాంటిది. అందుకే ఆ రహస్యాన్ని తన పొట్టలోనే దాచుకొని మౌనంగా తన పని తాను చేసుకుంటూ పోయాడు. నిండు గర్భిణీ స్త్రీ పొట్ట ఎలా ఉంటుందో అచ్చం అలాగే తయారయ్యింది. నడవడం కష్టమయ్యింది. వంగి పనిచేయడం నరకప్రాయంగా మారింది. రాత్రిపూట నిద్రపోవాలంటే కూడా భయమేసేది. పొట్ట బరువు వల్ల వెనక్కిలా పడుకోలేడు. పక్కకి తిరిగితే ఆ బరువు అతని కిందకు లాగేసేది. కానీ శారీరక బాధ కంటే సంజయ్ మానసిక బాధ చాలా ఎక్కువగా ఉండేది. అతను రోడ్డు మీద వెళ్తుంటే జనం వింతగా చూసేవారు. పిల్లలు అతన్ని చూసి పరిగెత్తేవారు. పెద్దవాళ్లు గుసగుసలాడుకునేవారు. వీడు మగాడా లేదా ఆడదా అనే ప్రశ్నలు అతని చెవులో ముల్లులా గుచ్చుకునేవి. తన శరీరం తనకే ఒక శిక్షలా మారింది. ఆ బరువు కేవలం మాంసం ముద్ద మాత్రమేనా, లేక లోపల ఇంకేదైనా జరుగుతోందా? సంజయ్కి కొన్నిసార్లు కడుపులో కదలికలు అనిపించేవి. ఏదో జీవం తనలో ఉన్నట్లు ఒక అనుమానం కలిగేది. కానీ మగాడికి గర్భం రావడం అసాధ్యమని అతనికి తెలుసు. అందుకే అది వాపు, గ్యాస్ వల్లో లేదో ఏదో జబ్బు వల్లో అనుకుని సర్ది చెప్పుకున్నాడు. కానీ లోపల పెరుగుతున్నది మామూలు సమస్య కాదని అతనికి తెలియదు. నాగ్పూర్ పరిసర ప్రాంతాల్లో సంజయ్ అంటే ఎవ్వరికీ తెలియకపోవచ్చు, కానీ గర్భిణి మనిషి అంటే మాత్రం అందరికీ తెలుసు. సమాజం చాలా క్రూరమైనది. అతని పరిస్థితిని చూసి జాలి పడాల్సింది పోయి అతనిని ఒక వింత జంతువులా చూసేవారు. ఎరా ఎప్పుడు డెలివరీ అని వెగతాళిగా నవ్వేవారు. సొంత బంధువులు కూడా అతనికి దూరంగా ఉండేవారు. ఏదో చేతపడి జరిగిందని కొందరు, పూర్వజన్మ పాపమని మరికొందరు కథలు అల్లారు. సంజయ్ తన గదిలో ఒంటరిగా ఏడ్చేవాడు. అద్దంలో తన శరీరాన్ని చూసుకోవాలంటేనే అసహ్యం వేసేది. బయటి ప్రపంచానికి భయపడి వదులుగా ఉండే పెద్ద చొక్కాలు వేసుకునేవాడు. అయినా సరే ఆ ఉబ్బిన కడుపును దాచుకోలేకపోయేవాడు. పొలం పనిలో కూడా తోటి కూలీలు అతన్ని చూసి నవ్వుతుంటే ఆ అవమానాన్ని భరిస్తూనే కలుపు తీసేవాడు. ఆ సమయంలో సంజయ్ మనసులో ఒక్కటే ఆలోచన, ఈ బరువు నుండి నాకు విముక్తి లేదా? చనిపోతే తప్ప ఈ బాధ పోదా? అతను భరించిన ఆ అవమానం, ఆ ఒంటరితనం ఏ మనిషికి రాకూడదు. కానీ విధి అతనికి ఇంకా పెద్ద పరీక్ష పెడుతోంది. కాలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వచ్చింది. జూన్ నెల, వేసవి కాలం, ఎండలు మండిపోతున్నాయి. సంజయ్ పరిస్థితి పూర్తిగా దిగజారింది. అతని పొట్ట ఎంతలా పెరిగిపోయిందంటే ఇది ఇప్పుడు అతని డయాఫ్రమ్, ఊపిరితిత్తులు కింద ఉండే పొర మీద ఒత్తిడి తేవడం మొదలుపెట్టింది. అతనికి గాలి పీల్చుకోవడం కష్టమైపోయింది. కొంచెం దూరం నడిచినా ఆయాసం వచ్చేది. అన్నం తిందామంటే గొంతు దిగలేదు. ఒక రాత్రి సంజయ్ ఊపిరి తీసుకోవడానికి నానా తంటలు పడుతున్నాడు. ఛాతీలో నొప్పి, కడుపులో ఏదో కదిలినట్లు అనిపించడం, ప్రాణం పోతుందేమో అన్న భయం. ఇక లాభం లేదని అతని కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. డబ్బులు ఎలాగైనా పుడతాయి, ముందు ప్రాణాలు దక్కాలి అని అతన్ని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యారు. అంబులెన్స్ చప్పుళ్ళు, ఆందోళనలు. నాగ్పూర్ నుండి మెరుగైన వైద్యం కోసం ముంబైలోని పెద్ద ఆసుపత్రికి తరలించారు. సంజయ్ భయపడుతున్నాడు. డాక్టర్లు ఏమంటారో, ఎంత ఖర్చవుతుందో, అసలు తనకు ఏమైందో అని వణికిపోతున్నాడు. కానీ అతను ఊహించని దానికంటే పెద్ద షాక్ ఇక్కడ ఎదురు చూస్తోంది. ఆసుపత్రికి చేరగానే అక్కడ ఉన్న సీనియర్ డాక్టర్ అజయ్ మెహతా సంజయ్ని పరీక్షించాడు. డాక్టర్ మెహతా ఎన్నో సంక్లిష్టమైన ఆపరేషన్లు చేశాడు, ఎన్నో కణితిలను చూశాడు. సంజయ్ కడుపును చూడగానే ఆయనకు ఒకటే అనిపించింది, ఇది ఖచ్చితంగా పెద్ద కణితి, ఇది క్యాన్సర్ గడ్డ అయి ఉండొచ్చు. వెంటనే ఆపరేషన్ చెయ్యకపోతే సంజయ్ ఊపిరితిత్తులు పగిలిపోయి చనిపోయే ప్రమాదం ఉంది. ఆపరేషన్ ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. సంజయ్ని స్ట్రెచ్చర్ మీద ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. మత్తు మందు ఇచ్చారు. డాక్టర్ మెహతా తన బృందంతో సిద్ధంగా ఉన్నాడు. ఇది ఒక రొటీన్ ఆపరేషన్, పొట్ట కోసి ఆ పెద్ద గడ్డను బయటికి తీసివేయడమే అని డాక్టర్లు భావించారు. శస్త్రచికిత్స మొదలైంది. డాక్టర్ కత్తి సంజయ్ పొట్ట మీద ఘాటు పెట్టింది. చర్మం విడిపోయింది. లోపల ఉన్న పొరను ఒక్కొక్కటిగా తొలగిస్తున్నారు. డాక్టర్ మెహతా తన చేతిని లోపలికి పోనిచ్చారు. సాధారణంగా కణితి అయితే అది గట్టిగా మాంసం ముద్దలా తగలాలి. కానీ డాక్టర్ చెయ్యి లోపలికి వెళ్ళగానే ఆయన ఉలిక్కిపడ్డారు. లోపల చాలా ద్రవం ఉంది. అంతలోనే ఆయన వేళ్లకు ఏదో గట్టిగా తగిలింది. అది కణితిలా లేదు, అది ఒక ఎముకలా ఉంది. డాక్టర్ మెహతాకి చెమటలు పట్టాయి. ఇదేంటి, కడుపులో ఎముకలు ఎందుకు ఉన్నాయి అని ఆలోచిస్తుండగానే ఆయన చెయ్యి లోపల ఇంకొక ఆకారాన్ని తాకింది. అది చూడటానికి ఒక మనిషి చెయ్యిలా అనిపించింది. ఒక్కసారిగా ఆపరేషన్ థియేటర్లో నిశ్శబ్దం. డాక్టర్ సంజయ్ మెహతా చేతులు వణికిపోతున్నాయి. నెమ్మదిగా లోపల ఉన్న దాన్ని బయటికి తీసేసే ప్రయత్నం మొదలయ్యింది. మొదట కనిపించిన దాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. అది ఒక చెయ్యి ఆకారం, మానవ చెయ్యి లాంటి నిర్మాణం, కానీ పూర్తిగా అభివృద్ధి చెందనిది, చాలా చిన్నది, వికృతమైనది. ఆ తర్వాత కనిపించింది కాళ్ళు. అవును, రెండు కాళ్ళు. అవి కూడా అసంపూర్ణంగా ఉన్నాయి. వెన్నెముక భాగం కనిపించింది. వెంట్రుకలు ఉన్నాయి. డాక్టర్ మెహతా గుండె జోరుగా కొట్టుకుంటోంది. సంజయ్ కడుపులో మరో మనిషి పెరిగాడు అనే నిజం వారికి అర్థమయ్యింది. ఇది కణతి కాదు, ఇది క్యాన్సర్ గడ్డ కాదు, ఇది ఒక బిడ్డ. పూర్తిగా అభివృద్ధి చెందని కానీ జీవితం పొందగలిగిన అవకాశం ఉన్న ఒక శరీరం. ముప్పై ఆరు సంవత్సరాలుగా సంజయ్ కడుపులో ఒక మానవ శరీరం పెరుగుతూ వచ్చింది. అది బయట ప్రపంచాన్ని చూడలేదు, ఊపిరి పీల్చుకోలేదు, ఏడవలేదు, నవ్వలేదు. కానీ అక్కడ లోపల చీకట్లో ద్రవంలో తేలుతూ ఉంది. డాక్టర్లు మొత్తం శరీరాన్ని జాగ్రత్తగా బయటకు తీశారు. అది సుమారుగా రెండు కిలోల బరువు ఉంది. ఒక సాధారణ నవజాత శిశువు బరువు దాదాపు మూడు నుండి నాలుగు కిలోలు ఉంటుంది. కానీ ఈ శరీరం అంత బరువుగా అభివృద్ధి చెందలేదు. ఎందుకంటే దీనికి తల్లి గర్భంలో లభించే పోషకాలు, రక్తం, ఆక్సిజన్ ఏదీ లేదు. దీనికి ఉన్నది కేవలం సంజయ్ శరీరంలో నుండి వచ్చే కొంత రక్త సరఫరా మాత్రమే. ఈ శరీరానికి తల లేదు, మెదడు లేదు, గుండె లేదు. కానీ చేతులు, కాళ్ళు, వెంట్రుకలు, పంటి, వెన్నెముక, ప్రక్కటెముకలు అన్నీ ఉన్నాయి. ఇది జీవించే అవకాశం ఎప్పుడూ లేదు. ఎందుకంటే మెదడు, గుండె లేకుండా ఏ జీవి ఇక్కడ బ్రతకలేదు. కానీ ఇది ఒక బిడ్డ అని, ఒక అభివృద్ధి చెందని కానీ మానవ లక్షణాలు కలిగిన శరీరం. డాక్టర్ మెహతా దాన్ని ట్రేలో పెట్టి పరీక్షించారు. నర్సులు షాక్లో ఉన్నారు. అందరూ కళ్ళు మూసుకున్నారు. ఇంత వింత దృశ్యం వారి జీవితంలో ఎప్పుడూ చూడలేదు. సంజయ్ మత్తులో ఉన్నాడు. అతనికి ఇంకా తెలియదు తన కడుపులో ఎవరో ఉన్నారని.
ముప్పై సంవత్సరాలు తనతో పాటు ఉన్న శరీరం ఇప్పుడు బయట ఉంది. ఆపరేషన్ పూర్తయింది. సంజయ్ బ్రతికాడు. కానీ ఇప్పుడు డాక్టర్ల ముందు ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఈ శరీరం ఎలా అక్కడికి వచ్చింది? వైద్య పరిశోధన మొదలయ్యింది. పరీక్షల తర్వాత డాక్టర్లు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇది ఫీటర్ ఇన్ఫీటు అనే అరుదైన వైద్య పరిస్థితి. ఇది ప్రపంచంలో కేవలం రెండు వందల కేసులు మాత్రమే నమోదయ్యాయి. అంటే పది లక్షల్లో ఒకరికి వచ్చే అరుదైన సమస్య ఇది. అసలు ఇది ఎలా జరుగుతోంది? సంజయ్ తల్లి గర్భంలో ఉన్నప్పుడు అతను ఒంటరిగా లేడు. అతనితో పాటు ఇంకొక బిడ్డ కూడా అభివృద్ధి చెందుతోంది. అవును, అవి కవలలు, ట్విన్స్. ఒకే గర్భంలో రెండు పిండాలు పెరుగుతున్నాయి. కానీ అభివృద్ధి సమయంలో ఏదో తప్పు జరిగింది. ఒక పిండం బలంగా వేగంగా పెరుగుతోంది, మరో పిండం బలహీనంగా ఉంది. అప్పుడు బలమైన పిండం బలహీనమైన పిండాన్ని తన లోపల చుట్టుకుంటోంది. ఈ ప్రక్రియను పరాన్నజీవి కవల అని కూడా పిలుస్తారు. బలహీన పిండం సంజయ్ శరీరంలో చిక్కుకుపోతుంది. అది చనిపోలేదు, కానీ బ్రతకలేదు. అది ఒక ఆగిపోయిన అభివృద్ధి స్థితిలో ఉంది. సంజయ్ జన్మించాడు, పెరిగాడు, కానీ అతని కవల అతని లోపలే ఉంది. సంవత్సరాలుగా ఆ శరీరం కూడా పెరుగుతోంది. సంజయ్కి మత్తు దిగింది. కళ్ళు తెరిచారు. అతనికి మొదట ఏమీ అర్థం కాలేదు. కానీ ఒక విషయం గమనించాడు. అతని కడుపు చిన్నగా అయింది. ముప్పై ఆరు సంవత్సరాలుగా భరించిన ఆ బరువు పోయింది. ఊపిరి తీసుకోవడం సులభమయ్యింది. కానీ పొట్టలో నొప్పి ఉంది. కట్ల గుర్తులు ఉన్నాయి. డాక్టర్ మెహతా వచ్చి అతని పక్కన కూర్చున్నాడు. సంజయ్, నీ ఆపరేషన్ విజయవంతమయ్యింది. కానీ నేను నీకు ఒక విషయం చెప్పాలి అని మెల్లగా ప్రారంభించాడు. సంజయ్ భయంతో చూశాడు. నీ కడుపులో ఉన్నది కణితి కాదు, అది ఒక మనిషి. నీ కవల సోదరుడు. నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే అతను నీ లోపలికి వెళ్ళాడు. ముప్పై ఆరు సంవత్సరాలుగా అతను నీ శరీరంలోనే ఉన్నాడు. సంజయ్కి ఒక్క మాట రాలేదు. కన్నీళ్లు కారాయి. ఆశ్చర్యం, భయం, బాధ అన్నీ ఒకేసారి అతన్ని ముంచెత్తాయి. నా లోపల నా సోదరుడు ఉన్నాడా అని మెల్లగా అడిగాడు. డాక్టర్ తల ఊపాడు. సంజయ్కి అర్థమయ్యింది. సమాజం అతన్ని గర్భిణి మొగాడు అని నవ్వినప్పుడు నిజానికి అతను తన కవల సోదరిని మోస్తున్నాడు. అతన్ని రక్షించడానికి ప్రయత్నిస్తున్న శరీరం కష్టపడుతోంది. సంజయ్ మనసులో బాధ తీరింది. కానీ అదే సమయంలో ఒక విచిత్రమైన శాంతి కూడా కలిగింది. అతని సోదరుడు ఇప్పుడు విముక్తి పొందాడు. సంజయ్ కథ ఆసుపత్రి గోడలు దాటి బయటకు వచ్చింది. వార్తాపత్రికలు దీన్ని ముఖ్య వార్తగా ప్రచురించాయి. నాగ్పూర్ మగాడు ముప్పై ఆరు సంవత్సరాలు గర్భం దాల్చాడు అన్న శీర్షికలు అక్షరాల ప్రపంచాన్ని షాక్ చేశాయి. టెలివిజన్ ఛానల్స్ డాక్టర్ మెహతాను ఇంటర్వ్యూ చేశాయి. వైద్య పత్రికలు ఈ కేసును అధ్యయనం చేశాయి. సంజయ్ అకస్మాత్తుగా ఒక ప్రసిద్ధ వ్యక్తి అయ్యాడు. కానీ ఇప్పుడు అతన్ని చూసే దృష్టి మారిపోయింది. ముందు అతన్ని చూసి జనం నవ్వేవారు, ఇప్పుడు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఫీటర్ ఇన్ ఫీటు అనే పదం ప్రజల మధ్య చర్చనీయాంశంగా మారింది. డాక్టర్లు ఈ శరీరాన్ని సంరక్షించి పరిశోధన కోసం ఉంచారు. వైద్య విద్యార్థులు దీన్ని చూసి నేర్చుకుంటున్నారు. ఇది మానవ శరీర విజ్ఞానంలో ఒక అరుదైన ఉదాహరణగా నిలిచింది. సంజయ్ కథ మానవ శరీరం ఎంత రహస్యంగా ఉందో, ప్రకృతి ఎంత వింతలు చేయగలదో చెప్పే ఒక నిదర్శనం. సంజయ్ కోలుకున్నాడు. అతను ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాడు. ఇప్పుడు అతను తేలికగా ఉన్నాడు. శరీరం పరంగా కూడా, మనసు పరంగా కూడా. ముప్పై ఆరు సంవత్సరాల బరువు ఇక లేదు. కానీ అతని మనసులో ఒక ప్రశ్న మిగిలిపోయింది. నా సోదరుడు ఎలా ఉండేవాడో, అతను బ్రతికి ఉంటే నేను ఒంటరిగా ఉండేవాణ్ణి కాదు కదా అని. సంజయ్ భగత్ ఇప్పుడు పూర్తిగా కొత్త మనిషి. ముప్పై సంవత్సరాల పాటు మోసిన ఆ భారం ఇప్పుడు లేదు. నిద్రలేచిన వెంటనే అతను చేసిన మొదటి పని తన పొట్టను తడిమి చూసుకోవడం. అది ఇప్పుడు చదునుగా ఉంది. ఆ అనుభూతి అతనికి కొత్తగా, వింతగా ఉంది. ఇన్నేళ్లుగా సరిగ్గా నిద్రపోలేని అతను ఇప్పుడు మొదటిసారిగా ప్రశాంతంగా వెనిక్కిలా పడుకొని నిద్రపోయాడు. కానీ శారీరక ఉపశమనం మాత్రమే కాదు, మానసిక ఉపశమనం కూడా దొరికింది. ఇన్నాళ్ళు జనం అతన్ని చూసి నవ్వారు, హేళన చేశారు. ఇప్పుడు అవే నోళ్లు ఆశ్చర్యంతో మూసుకున్నాయి. డాక్టర్లు, నర్సులు అతన్ని ఒక హీరోలా చూశారు. అతను మరణం అంచు దాకా వెళ్ళి తిరిగి వచ్చాడు. తనకు వచ్చిన సమస్య కేవలం తన తప్పు కాదని, అది ప్రకృతి చేసిన ఒక వింత అని అతనికి పూర్తిగా అర్థమైంది. అతని కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు ధైర్యంగా ఉన్నారు. ఆ అబ్బాయికి ఏ జబ్బు లేదు, అది ఒక మెడికల్ మిస్టరీ అని గర్వంగా చెప్పుకునే స్థితి వచ్చింది. నాగ్పూర్ వీధుల్లో సంజయ్ భగత్ పేరు మారుమోగిపోయింది. గర్భిణి మగాడు, the pregnant man అనే వార్త దేశం మొత్తం పాకిపోయింది. విదేశీ మీడియా ఛానల్స్ కూడా దీనిపై ఆసక్తి చూపించాయి. డిస్కవరీ ఛానల్స్, నేషనల్ జియోగ్రఫిక్ వంటి అంతర్జాతీయ సంస్థలు ఈ అరుదైన కేసును డాక్యుమెంటరీ చేయడానికి ముందుకు వచ్చాయి. సంజయ్ ఇంటి ముందు కెమెరాలు, మైకులు పట్టుకొని విలేకరులు బారులు తీశారు. ఒక సాధారణ కూలీ ఇప్పుడు ప్రపంచం మొత్తం చర్చించుకునే వ్యక్తిగా మారాడు. కానీ సంజయ్కు ఈ ప్రచారం ఏమాత్రం నచ్చలేదు.
అతను కోరుకుంది ప్రశాంతత మాత్రమే. తన పొట్టలో నుండి తీసిన ఆ కవల సోదరుడి ఫోటోలు పేపర్లో రావడం చూసి అతను బాధపడ్డాడు. అది కేవలం మాంసం ముద్ద కాదు, అది తనలో భాగం, తన సోదరుడు అని అతను భావించాడు. మీడియా అడిగిన ప్రశ్నలు కొన్నిసార్లు అతన్ని ఇబ్బంది పెట్టేవి. మీరు ఆ కడుపుతో ఉన్నప్పుడు ఎలా అనిపించేది? అది కదిలేదా? వంటి ప్రశ్నలు అతన్ని పాత గాయాలను గుర్తు చేసేవి. వైద్య ప్రపంచంలో ఈ కేసు ఒక సంచలనం. డాక్టర్ సంజయ్ మెహతా మరియు ఇతర నిపుణులు ఈ కేసును లోతుగా అధ్యయనం చేశారు. ఫీటర్ ఇన్ ఫీటు ఎందుకు జరుగుతోంది? దీనికి ఖచ్చితమైన కారణాలు ఇప్పటికీ వైద్య శాస్త్రానికి పూర్తిగా తెలియవు. కానీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. తల్లి గర్భంలో పిండం అభివృద్ధి చెందే మొదటి దశలో కణాలు విభజించబడతాయి. కవలలు ఏర్పడే సమయంలో ఆ విభజన సరిగ్గా జరగకపోతే ఒక పిండం మరొక పిండం లోపల చిక్కుకుపోవచ్చు. దీన్ని పారాసిటిక్ ట్విన్ అంటారు. అంటే ఒక పిండం పూర్తిగా ఎదిగితే రెండవది రక్తం కోసం మొదటి దానిపై ఆధారపడుతోంది. ఇది కాన్సర్ కాదు, కానీ కణితిలాగా ప్రవర్తిస్తోంది. సంజయ్ కేసులో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ పిండం ముప్పై ఆరు సంవత్సరాలు ఎలా బతికింది? సాధారణంగా ఇలాంటివి చిన్నప్పుడే గుర్తించి తీసేస్తారు. కానీ సంజయ్ పేదరికం, వైద్యానికి దూరంగా ఉండటం వల్ల అది అంతకాలం పెరిగింది. ఇది వైద్య చరిత్రలోనే చాలా అరుదైన రికార్డు. మనిషి శరీరం ఎంతటి సంక్లిష్టమైన పరిస్థితులనైనా తట్టుకొని నిలబడుతోంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. కొన్ని నెలల తర్వాత మీడియా హడావిడి తగ్గింది. సంజయ్ తన సాధారణ జీవితంలోకి తిరిగి వచ్చాడు. కానీ ఇప్పుడు అతని జీవితం మారింది. అతను మళ్ళీ పనికి వెళ్ళడం మొదలుపెట్టాడు. పొలంలో పనిచేస్తున్నాడు. ఇప్పుడు అతనికి ఆయాసం రావటం లేదు, బరువు లేదు. తోటి కూలీలు ఇప్పుడు అతన్ని గౌరవంగా చూసుకుంటున్నారు. కానీ సంజయ్ మనసులో ఆ సంఘటన తాలూకు జ్ఞాపకాలు ఎప్పటికీ చెరిగిపోవు. కొన్నిసార్లు రాత్రిపూట తన పొట్ట మీద చెయ్యి వేసుకొని చూసుకుంటాడు. నా సోదరుడు ఇక్కడే ఉండేవాడు అని గుర్తు చేసుకుంటాడు. అతను వివాహం చేసుకోలేదు. బహుశా తన శరీరం పట్ల ఉన్న భయం లేదా పేదరికం కారణం కావచ్చు. అతను తన జీవితాన్ని ఒంటరిగానే కానీ ప్రశాంతంగా గడపాలని నిర్ణయం తీసుకున్నాడు. అతని కథ విన్న చుట్టుపక్కల జనం ఇప్పుడు మూఢనమ్మకాలను నమ్మడం మానేశారు. ఇది దేవుడు శాపం కాదు, ఇది ఒక జబ్బు అని అర్థం చేసుకున్నారు. సంజయ్ భగత్ తెలియకుండానే సమాజంలో ఒక మార్పుకు కారణమయ్యాడు. సంజయ్ భగత్ కథ కేవలం ఒక మెడికల్ కేసు మాత్రమే కాదు, ఇది మనిషి సహనానికి, ధైర్యానికి నిదర్శనం. ముప్పై ఆరు సంవత్సరాల ఒక రహస్యాన్ని మోసి, సమాజం చేసిన హేళనను భరించి చివరకు మృత్యువును గెలిచిన ఒక సామాన్యుడి కథ ఇది. ప్రకృతి మనకు ఎన్నో సవాళ్లను విసురుతోంది. కొన్నిసార్లు మన శరీరం మనకే శత్రువుగా మారుతోంది. కానీ సరైన సమయంలో వైద్యం, సరైన అవగాహన ఉంటే ఎంతటి సమస్యనైనా జయించవచ్చు అని సంజయ్ నిరూపించాడు. ఈరోజు నాగ్పూర్లో సంజయ్ భగత్ ఒక సాధారణ వ్యక్తిగా బతకవచ్చు, కానీ ప్రపంచ వైద్య చరిత్రలో అతని పేరు ఎప్పటికీ నిలిచిపోతుంది. The man who carried his twin. తన కవలను మోసిన మనిషిగా అతను చిరస్థాయిగా గుర్తుండిపోతాడు. ప్రకృతి వింతలు అనంతం. అందులో మనిషి జీవితం ఒక చిన్న అధ్యాయం మాత్రమే. సంజయ్ భగత్ కథ ముగిసింది, కానీ ఇలాంటి ఎన్నో నిజాలు ఇంకా వెలుగు చూడాల్సి ఉన్నాయి.